సప్త చిరంజీవులు. 1 అశ్వత్థామ. అశ్వత్థామ ద్రోణాచార్యుని కుమారుడు. మహాభారత యుద్ధం అనంతరం మిగిలిన దుర్యోధనుని పక్షపు వీరులలో ఒకడు. 2 బలిచక్రవర్తి. ప్రహ్లాదుని కుమారుడైన విరోచనుని కుమారుడు బలిచక్రవర్తి. ఇంద్రుణ్ణి జయించినవాడు. వామనమూర్తికి 3 అడుగుల భూమిని దానం చేసి అతని చేత పాతాళానికి తొక్కబడ్డాడు. కానీ ఇతని సత్యసంధతకు మెచ్చుకున్న వామనుడు గదాధారిగా ఇతని వాకిటికి కాపలా కాస్తాడు. 3 వ్యాస మహర్షి. సత్యవతి పరాశరుల కుమారుడు. కృష్ణ ద్వైపాయనుడు అని అంటారు. అష్టాదశ పురాణాలను, బ్రహ్మ సూత్రాలను, భారత భాగవతాలను మరియు అనేక తత్వ గ్రంథాలను రచించాడు. వేదాలను విభజించాడు. 4 హనుమంతుడు. కేసరి భార్య అయిన అంజన పుత్రుడు. భర్త ఆజ్ఞ ప్రకారం వాయుదేవుని కొలిచిన అంజనాదేవికి వాయుదేవుడు ప్రత్యక్షమై తన గర్భంలో శివుని శక్తిని ఆమెకు వరంగా ఇచ్చాడు. అంజనా గర్భాన హనుమంతుడు పుట్టాడు. సూర్యుని శిష్యుడు ఈ రామభక్తుడు. పరమేశ్వరుని అవతారము. రావణాది రాక్షసులను ఎదిరించి సీతా ఉనికిని తెలుసుకున్నాడు. రావణుణ్ణి హతమార్చటంలో శ్రీరాముడికి ఎనలేని సేవ చేసిన మహాభక్తుడు హనుమంతుడు. మహాభారత యుద్ధంలో అర్జునుడి ధ్వజాన వెలిసి పాండవుల విజయానికి కూడా దోహదకారి అయ్యాడు. 5 విభీషణుడు. కైకసికి విశ్వబ్రహ్మకు కలిగిన మూడవ కుమారుడు. ఈయన భార్య పరమ అనే గాంధర్వశ్రీ. రావణుని దుర్మార్గాలను నిర్భీతిగా విమర్శించి సన్మార్గము గురించి చెప్పేవాడు. సముద్రం దాటడానికి, రావణుని హతమార్చటానికి శ్రీరాముడికి సహాయం చేశాడు. ఉపాయాలు చెప్పాడు. రావణుని అనంతరం లంకాధిపతి అయ్యాడు. 6 కృపాచార్యుడు. సప్త చిరంజీవులలో ఆరవవాడు కృపాచార్యుడు. కృపుడు శరద్వంతుని కుమారుడు. శరద్వంతుడు ధనుర్వేదాన్ని పొంది తపస్సు చేసుకునేవాడు. ఇంద్రుడు ఇతని తపస్సును భగ్నం చేయటానికై ఒక అప్సరసను పంపించాడు. ఆమెను చూడగానే ఇతడు కామ పరవశుడై ఆ చోటును వదిలి వేరే చోటుకు వెళ్ళాడు. ఆ సమయంలో కలిగిన కుమారుడు కృపుడు. కృపుడు శరద్వంత దగ్గర ధనుర్వేదాన్ని నేర్చుకున్నాడు. భీష్ముని కోరికను మన్నించి ధనుర్విద్యను నేర్పాడు. మహాభారత యుద్ధంలో దుర్యోధనుని పక్షాన నిలిచి యుద్ధం చేశాడు. యుద్ధం అనంతరం జీవించిన వీరులలో కృపాచార్యులు కూడా ఒకడు. 7 పరశురాముడు.
పరశురాముడు రేణుక జమదగ్నుల కుమారుడు. జమదగ్నికి తాత భృగు మహర్షి ఉపదేశంతో హిమాలయాలకి వెళ్ళి శివుని గురించి తపస్సు చేశాడు. ఈశ్వరుడు బోయవాని వేషంలో వచ్చి పరశురాముణ్ణి పరీక్షించాడు. శివుని ఆజ్ఞతోటి తీర్థయాత్రలు చేశాడు. శివ అనుగ్రహంతో భార్గవ అస్త్రాన్ని పొందాడు.